Hello all, welcome to my channel Arvika's World. ఈరోజు మనం వ్లాగ్లో శివరాత్రి స్పెషల్ జ్యోతిర్లింగాల గురించి తెలుసుకుందాం. పురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మకి విష్ణువుకి ఎవరు ఎక్కువ అనే వాగ్వాదం జరిగింది. దాన్ని చూడలేక శివుడు ఒక శివలింగాన్ని సృష్టించి ఏది ఆది ఏది అంతమో చెప్పమని చెప్పాడు. ఎంత వెతికినా బ్రహ్మకి ఆది అనేది దొరకలేదు. కానీ వచ్చి శివుడికి దొరికిందని చెప్పాడు. విష్ణువు మాత్రం నాకు అంతం ఏంటో తెలియదు అని చెప్పాడు. దాని నేను చూశాను అని అబద్ధం చెప్పినందుకు బ్రహ్మదేవుడికి భూలోకంలో నీకు పూజలు జరగవు అని ఇస్తాడు. శివుడు సృష్టించిన జ్యోతిర్లింగంలో అనంతమైనది. దాని నుండి వెలువడిన కిరణాలు పడిన ప్రదేశాలే ద్వాదశ జ్యోతిర్లింగాలు అన్నారు. ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటే 2 జ్యోతిర్లింగాలు. అవి ఎక్కడ ఉన్నాయి, వాటి గురించి ఈ వీడియోలో మనం చూద్దాము. సోమనాథ్ దేవాలయం. స్థల పురాణం ప్రకారం సోమనాథ్ టెంపుల్ చంద్రుడు నిర్మించాడని భావిస్తారు. సోమనాథుడు అనగా చంద్రుడు అని అర్థం. చంద్రుడిని దక్షుడి శాపం నుండి విముక్తిని చేసిన శివుడి ఆలయం కనుక ఇది సోమనాథ్ ఆలయం అని అంటారు. శ్రీశైలం మల్లికార్జున స్వామి దేవాలయం. శ్రీశైలం అనే పేరు వచ్చుట గల కారణం ఏమనగా, కృతయుగాంతమున గల సుమతి నామధేయుడగు మునీంద్రుని పుత్రిక మరియు శ్రీ తన ఉగ్రతంపుచే ఈశుణ్ణి మెప్పించి ఈ పర్వతమునకు ఎల్లకాలం నా పేరు ముందుండి ప్రజలను పిలుచుటకు పరమశివుని అనుగ్రహం పొందింది. అప్పటి నుండి ఈ పర్వతంను శ్రీ పర్వతమనియు శ్రీశైలమనియు వ్యవహరింపబడింది. ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. పురాణాల ప్రకారం ఉజ్జయిని నగరాన్ని అవంతికా నగరం అని కూడా అంటారు. ఈ ప్రాంతం చంద్రసేనుడు పరిపాలించేవాడు. ఇతడు శివభక్తుడు. ఒకసారి బ్రహ్మదేవునిచే ఉపదేశం పొందిన శక్తివంతమైన భూతం చంద్రసేనుని రాజ్యాన్ని శత్రువులు ఆ నగరాన్ని దోచుకుని శివభక్తులపై దాడి చేశారు. శివుడు ఆయన భక్తుల అభ్యర్థనలు విని మహాకాళుని అవతారంలో వారికి దర్శనమిచ్చి చంద్రసేనుని రాజ్యానికి శత్రువులందరినీ నాశనం చేశారు. శివభక్తులైన శ్రీకరుడు వీరుల అభ్యర్థన మేరకు ఆ నగరంలో ప్రధాన దైవంగా ఉండి భక్తులను శత్రువుల బారి నుండి రక్షించాలని నిశ్చయించుకున్నాడు. ఆ రోజు నుండి మహాశివుడు లింగంలో మహాకాలుని కాంతి రూపంలో కొలువైనాడు. ఈ క్షేత్రాన్ని దర్శించిన వారికి మరణం, వ్యాధులు భయం నుండి విముక్తి కలిగిస్తానని తెలిపాడు. వైద్యనాథ్ లింగం అనే పేరు వెనుక ఉన్న చరిత్ర ప్రకారం రాక్షసులకు రాజు అయిన రావణుడు ప్రపంచంలో అతనిని ఎవరూ వినాశనం చేయకుండా వరం పొందటానికి ఆలయం ప్రస్తుత స్థలంలో శివుని పూజించాడని హిందూ విశ్వాసుల ప్రకారం ఒక నమ్మకం. దాని ప్రకారం రావణుడు తన 10 తలలను ఒకదాని తర్వాత ఒకటి శివుడికి బలిగా అర్పించాడు. దానితో సంతోషించిన శివుడు గాయపడిన రావణుని నయం చేయడానికై దర్శనమవుతాడు. శివుడు ఆ సందర్భంలో వైద్యునిగా వ్యవహరించినందున ఈ కోణంలో ఈ ఆలయానికి వైద్య అనే పేరు వచ్చిందని నమ్మకం. పూర్వకాలంలో భీముడనే రాక్షసుడు తన తల్లి అయిన కర్కటతో పర్వతం మీద నివసించేవాడు. అప్పుడు తన తల్లి తన తండ్రి అయిన కుంభకర్ణుని శ్రీరాముడు సంహరించాడని చెబుతుంది. అప్పుడు రాక్షసుడు తన వంశాన్ని నాశనం చేసిన విష్ణుమూర్తిని ఆయన భక్తులను సర్వనాశనం చేయాలి అని తపస్సు చేస్తాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై అంతులేని పరాక్రమాన్ని, ధైర్యాన్ని వరంగా ప్రసాదిస్తాడు. దాంతో ఆ రాక్షసుడు దేవేంద్రుని ఓడించి దేవలోకాన్ని, తర్వాత భూలోకమంతా తిరిగి సాధువులైన భక్తులను, మహర్షులను బంధిస్తాడు. అప్పుడు కామరూప ప్రదేశాన్ని సుదక్షిణుడు అనే రాజు పరిపాలించేవాడు. ఆయన గొప్ప శివభక్తుడు. తారకాసురుడు సుదక్షిణుని కూడా కారాగారంలో బంధిస్తాడు. అప్పుడు మట్టితో లింగాన్ని చేసి శివుణ్ణి పూజించాడు. కోపంతో భీముడు ఆ లింగాన్ని ముక్కలు చేస్తానని నరకబోయాడు. అంతలో శివలింగం నుండి శివుడు ఆవిర్భవించి భీముడిని భస్మం చేస్తాడు. ఈ విషయం తెలిసిన తారకాసురులు ఆ దేశంపై యుద్ధాన్ని ప్రకటిస్తారు. అప్పుడు శివుడు అసుర సంహారం చేస్తాడని పురాణ గాథ. అప్పుడు భీమాసురుని తల్లి కర్కాటకి తన కొడుకు శరీరంతో శివుణ్ణి దీనంగా ప్రార్థించగా స్వామివారు వరం కోరుకోమని అంటాడు. అప్పుడు తన కొడుకు పేరు చిరస్థాయిగా ఉండునట్లు అదే ప్రదేశంలో జ్యోతిర్లింగంగా శివుడు ఉండాలని కోరుకుంటుంది. ఆమె కోరికను మన్నించి భీమశంకర జ్యోతిర్లింగంగా ఆ సహ్యాద్రి పర్వతంలో వెలిశాడు అని అంటారు. హిందూ పురాణాల ప్రకారం ఈ దేవాలయం ఈ ప్రాంతంలోని ప్రజలను హింసించే దారుక అనే రాక్షసుడి కథతో ముడిపడి ఉంది. శివుడు పాము రూపం ధరించి రాక్షసుని సంహరించి ప్రజలను రక్షించడానికి వచ్చాడు. అందుకే ఈ ఆలయాన్ని నాగేశ్వర లేదా పాములకు ప్రభు అని కూడా అంటారు. త్రయంబకేశ్వర ఆలయం. పురాణాల ప్రకారం ఇక్కడ గౌతమ మహర్షి తన భార్య అహల్యతో నివసించేవాడు. ఒకసారి ఇక్కడ కరువు రావడంతో అక్కడి మహర్షులందరూ గౌతమ మహర్షిని వేడుకోగా తన తపోబలంతో అక్కడ ఒక సరస్సు సృష్టిస్తాడు. దీనితో తన పదవికి ఎక్కడ అడ్డు వస్తాడు అని ఇంద్రుడు ఒక మాయా ఆవును సృష్టిస్తాడు. అనుకోకుండా మహర్షి ఆవుని చంపుతాడు. దాంతో ఆ మహర్షికి గోహత్య పాతకం చుట్టుతుంది. పోగొట్టుకోవడానికి గౌతమ మహర్షి శివుడికి చాలా సంవత్సరాలు తపస్సు చేస్తాడు. దానితో బ్రహ్మ, విష్ణు ఆదిపరాశక్తి సమేతతో దర్శనమిచ్చి వరం కోరుకోమని చెప్తాడు. దాంతో గంగా మను వదిలిపెట్టమని కోరుతాడు. దాంతో శివుడు తన జటాజలం నుండి వదలగా అది వెళ్ళి బ్రహ్మగిరి పర్వతం మీద పడుతుంది. అక్కడి నుండి పరవశించే గంగా అమ్మ భూమి మీద పడింది. దానితో గౌతమ మహర్షి తనకున్న దోషాన్ని పోగొట్టుకుంటాడు. తర్వాత గౌతముని కోరిక మేరకు శివుడు అక్కడే జ్యోతిర్లింగంలాగా వెలిశాడు. కాశీ విశ్వనాథ దేవాలయం. ఇక్కడ శివుడు ఇతర దేవతలకు దర్శనమిచ్చిన ప్రదేశమని మరియు భూమిలో నీటి ఉత్పత్తి చేసే పెద్ద వాయువును సృష్టించిన ప్రదేశం అని చెప్పబడింది. అందుకే దీన్ని కాశీ విశ్వనాథాలయం అని అంటారు. కేదార్నాథ్ ఆలయం. ఈ ఆలయం యొక్క వేదాంత వృత్తాంతం ప్రకారం శివుడు నరనారాయణుల కోరిక మేరకు ఇక్కడ నివసించడానికి అంగీకరించినట్లు కథనం.
కురుక్షేత్ర యుద్ధ తర్వాత వ్యాసుని సలహా మేరకు పాండవులు తమ బంధువులను చంపినందుకు శివుని దర్శించి క్షమాపణ కోరటానికి ఇక్కడకు వచ్చారని కూడా ఇక్కడ కథనం ఉంది. ఓంకార క్షేత్రం. చరిత్ర ప్రకారం ఒకప్పుడు నారద మహర్షి గోకర్ణ క్షేత్రంలో శివుణ్ణి అర్చించి తిరిగి వస్తూ వింధ్య పర్వతం వద్దకు వచ్చాడు. వింధ్యుడి పూజను గ్రహించాడు. తనలో రత్నమాణిక్యాలు ఉన్నాయని వింధ్యుడు గర్వంగా మహర్షితో అన్నాడు. నువ్వు మేరు పర్వతం కంటే తక్కువే, మేరు స్వర్గం వరకు వ్యాపించి ఉన్నాయని అన్నాడు. దీనితో సిగ్గుపడ్డ వింధ్యుడు శివుని కోసం 6 నెలలు తపస్సు చేశాడు. శివుడు ప్రత్యక్షమై తన శిరస్సుపై శాశ్వతంగా ఉండిపోమ్మని శివుని వేడుకున్నారు. దీనితో సంతోషించిన శివుడు ప్రణవాకారంలో జ్యోతిర్లింగంగా ఇక్కడే స్థిరపడిపోయి భక్తులను అభిష్టాలను నెరవేరుస్తున్నాడు. ఓంకారేశ్వరుడు, పార్థివ ఆకారం, అమరేశ్వరుడు అనే 2 పేర్లతో ఈ జ్యోతిర్లింగాలను అర్చిస్తారు.
ఈశ్వర జ్యోతిర్లింగం. పురాణాల కథనం ప్రకారం పూర్వం దేవగిరి ప్రాంతంలో సుధర్ముడు అనే బ్రాహ్మణుడు తన భార్య సుదేహతో కలిసి ఉండేవాడు. వారు నిత్యం పూజలు చేస్తూ ఉండేవారు. కానీ సంతానం లేదు. దాంతో సుదేహ తన చెల్లెలిని ఘుష్మను భర్తకు ఇచ్చి వివాహం చేస్తుంది. వివాహం తర్వాత చాలా అన్యోన్యంగా ఉంటారు. కొంతకాలం తర్వాత ఘుష్మకు మగ సంతానం కలుగుతుంది. కొంతకాలానికి తమ కుమారుడికి వివాహం చేస్తుంది. తన చెల్లెలి సంతానం అభివృద్ధి సహించలేక ఘుష్మ కుమారుడిని చంపి కోనేటిలో పడేస్తుంది. ఘుష్మ శివభక్తురాలు. ఇదంతా శివుని యొక్క లీల అనుకుంటూ శివుని స్తుతిస్తుంది. దీంతో శివుడు ప్రత్యక్షమై జరిగిన విషయాన్ని వివరిస్తాడు. శివుడు సుదేహాని సంహరించడానికి చూస్తాడు. కానీ ఘుష్మ ప్రాధేయపడుతుంది. దాంతో తనకి పాప పరిహారం చెప్తాడు. తర్వాత ఘుష్మ తన పేరు మీద స్వామివారిని కొలువు తీరమని కోరుతుంది. దీంతో స్వామివారు స్వయంభుగా కొలువు తీరుతారు. నిత్యం పూజలు అందుకుంటారు.
కాలక్రమేణా ఘృష్ణేశ్వరుడు ఘృష్ణేశ్వరుడిగా ప్రసిద్ధి చెందుతాడని స్థల పురాణం. Thanks for watching this video. మీ కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel Arvika's World. Happy Shivaratri.